ఆరోగ్యం బాగా అంటే సారు మరి కలిసేద్దామని మీకోసం ప్రత్యేకంగా వచ్చిండు.
బ్యాంకులు వేసుకో.
అన్న ఇటు చూడు మన
మద్దూరి రాజు, మద్దూరి రాజు,
అమ్మ గడి చూడు.
నక్క వెంకన్న,
అన్న జరిగే బాబు.
ఇప్పటికు
ఒక్కసారి అందరి చూడండి.
శ్రీకాంత్.
గిన్నె గిన్నె అడ్డమండ.
కూడా ఉండు, అందరి అయిపోయినాక. శ్రీకాంత్ ఇరవై ఏడు వేల ఐదు వందలు. ఏ స్వప్న మూడు వేల ఐదు వందలు.
మీరు జరుగురు, తీసుకున్న వాళ్ళు జరుగురు, మళ్ళీ ఎంత సేపు తీసుకుంటారు.
పూజారి మంగ. గొర్రెపల్లికి వర్కులు బాగానే, సీఎం రిలీఫ్ ఫండ్ బాగానే. ఇరవై రెండు వేల ఐదు వందలు. అటు చూడండి, అటు చూడండి. పాత దామరేశ్వరి గాజుల రాజరెడ్డి అరవై వేలు అమ్మ, అరవై వేలు. ఎవరు లావరికి అరవై వేలు. పాత దావరేశ్వరికి అరవై, కొత్త దావరేశ్వరికి అరవై అన్నట్టు అన్ని అరవై వేలు. కులకంటలకు అరవై వేలు, పదిహేను వేల ఐదు వందలు. కొద్ది వెనక జరుగున్నాను, కొద్ది వెనక జరుగు సీనన్న, కొద్ది వెనక జరుగు, వెనక జరుగు. పదిహేను వేల ఐదు వందలు. నెక్స్ట్ చిట్టా
ఎండ
నెక్స్ట్ చిట్టాపూర్ రెడీ ఉందండి. చిట్టాపూర్ ఏడి రాజిరెడ్డి లేడా?
అమ్మ గిడియుడు, అమ్మ అమ్మ గిడియుడు.
కొత్తపల్లి రాజిరెడ్డి డైరెక్టర్ గారు వేలు.
సార్ ఒక్క నిమిషం.
మిరియాల వెంకటయ్య ఇరవై వేలు. మిరియాల వెంకటయ్య ఇరవై వేలు. మిరియాల దశరథం నెక్స్ట్ అరవై వేలు. కొద్దిగా వాళ్ళ వెనుక భయం భయం చెప్తలేదు, యాదకత్తలేదు. కొత్తపల్లి నారాయణ అరవై వేలు. ముస్తాపూర్ నాయకులు బెనిఫిషియర్స్ అరవై. మళ్ళీ చుట్టమే కానీ మళ్ళీ చెప్పినట్టు వినాలా అబ్బా, తిప్పలు వాడి తెప్పిస్తున్నాం మరి. గదే గదే మరి మల్లయ్యడి మల్లయ్యడి అరపల్లి మల్లయ్య.
సాయి సాయి గిడియుడు
వన్నెల చిన్నయ్య మళ్ళా ఉందండి. వన్నెల చిన్నయ్య
బాబు కొద్ది పక్కకు
ఇరవై ఏడు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేలు.
గిడియుడు
మామిడి పెద్ద గంగారాం
బాబు గిడియుడు బాబు గిడియుడు గిడియుడు సార్
ఎర్ర చిన్నమల్లయ్య రత్నాపూర్ రత్నాపూర్ నాయకులు. రాజన్న చిన్నమ నరసమల్లయ్య అంటే ఉన్నాడు అధ్యక్షుడు రాజన్న. రాండి రత్నాపురం రాండి నాయకులు, రత్నాపూర్ నాయకులు.
పాల్గొండ ఆడపు భాగ్య, అడప అడప భాగ్య
నువ్వు వచ్చా? అమ్మ గిడియుడు, అమ్మ అమ్మ గిడియుడు.
అరవై ఐదు వేలు. నత్తి నరేష్ అరవై వేలు. కొద్దిగా రాము వెనక జరుగు, వెనక జరుగు, వెనక జరుగు.
అంతలేదు.
నత్తి నరేష్ రావాలా?
అన్న గిడు
కొద్దిగా వెడల్పు అన్న, వెడల్పు.
వీడు వచ్చినాడు. గిడియుడే నందన్న. అమ్మ గిడియుడు నువ్వని
తీసుకోండి, ఒకరు మల్లాపూర్ నాయకులు
ఇస్తున్నాను.
దయచేసి చెక్కులు తీసుకొని పోయి బ్యాంకులలో వేసుకొని మీ మీ ఖాతాలలో వేసుకొని.
ఏం డైరెక్టర్ కాదు, షోకు ఉన్నది ఫోటో తీయాలని అదొకటి.
చైర్మన్ జనరల్ అయినా పడితే చేస్తుంటే కానీ ఏం చేయాలి మరి?
నువ్వు జనరల్ జనరల్
కాకపోయా
అయిపోయింది.
చేసినద్దు, ఏం చేసినద్దు, ఏమద్దు.
మళ్ళా ఐదేళ్ళ వరకు ఆయన సాధారణ
మసాలా కొలవాడు చూసేది రాతారావు కానీ ఏం చెప్పండి మాట్లాడు.
అందరూ కూడా దయచేసి చెక్కులు తీసుకొని పోయి బ్యాంకుల్లో వేసుకొని మీ మీ ఖాతాలలో వేసుకొని డబ్బులు తీసుకోండి.
వీడియో
అందరికీ నమస్కారం.
వీడియో కావాలి.
ఇప్పుడు దాదాపు పద్నాలుగు లక్షల నలభై వేల రూపాయలు, డెబ్బై నాలుగు పద్నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి ఎవరెవరికైతే ఇబ్బంది అయి ఆర్థికంగా నోచుకుని లేని వాళ్లకు మరి ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి డబ్బులు ఇప్పివ్వడం జరిగింది. గత పదిహేను నెలల నుంచి కేవలం మల్లాపూర్ మండలంలో దాదాపు అరవై లక్షల రూపాయల వరకు మంజూరు చేయించడం జరిగింది. అంటే ఇంత పెద్ద అమౌంట్ ఈ పద్నాలుగు నెలల లోపల ఎక్కడ కూడా జరగలేదు. గతంలో కూడా ఎన్నడూ ఏ ప్రభుత్వం చేయని విధంగా పేద ప్రజలకు అండగా ఉండే విధంగా పేద ప్రజలకు ఆపది వస్తే హాస్పిటల్ పాలైతే వాళ్ళందరినీ ఆదుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంది. మిమ్మల్ని ఆదుకునేందుకు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మేమున్నాము. ఇక్కడ ఉన్న మీ ఏ గ్రామంలో అయినా మీకు ఏమైనా కాలు కానీ చేయి కానీ అనుకోని సంఘటన జరిగి హాస్పిటల్లో అడ్మిట్ అయితే దానిలో మెజారిటీ భాగము ఏదైతే ఆర్థిక సాయం ఈ ప్రభుత్వం మీకు అందజేస్తా ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు పద్నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇప్పుడు లేని వాళ్ళందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అతి త్వరలో ఇందిరమ్మ ఇండ్ల మంజూరు కాపీలు, ప్రొసీడింగ్ కాపీలు కూడా అందజేయడం జరుగుతూ ఉన్నది. సన్న బియ్యం మీరు అందరు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో దొడ్డు వాట్లు ఇస్తే అందరు అమ్ముకునేది. ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నాం. ప్రతి ఒక్కరు సంతోషంగా ఆరోగ్యంగా మరి బియ్యాన్ని ఆ వడ్లు బియ్యం తినుకుంటా మరి ఇవాళ అమ్ముతలేరు. గత ప్రభుత్వం ఇచ్చిన బియ్యాన్ని బియ్యం అంతా కూడా ఎవరికైతే రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా మరి రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాజు యువ వికాసం కింద ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో మరి ఆర్థిక పరిస్థితి లేక మరి పెద్ద చదువు చదివి వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద రాజు యువ వికాసం కింద కూడా మరి త్వరలోనే వాళ్ళకు బ్యాంకు ద్వారా మరి మంజూరు చేయించి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద మీకు డబ్బులు కూడా మంజూరు చేయిస్తా ఉన్నది ప్రభుత్వం. మీరందరూ దయచేసి మరి ఇంత ఆర్థిక సంక్షోభం ఉన్నా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేద ప్రజలకు వాళ్ళకి నీడగా ఉండాలి, వాళ్ళకు నీడ కావాలి, పేద ప్రజలకు అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు కావాలని కూడా ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు మంజూరు చేయ మంజూరు చేయించడం జరిగింది. మన నియోజకవర్గానికి దాదాపు మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరైనవి. ఇక్కడ మల్లాపూర్ మండలం పెద్దగా ఉంది కాబట్టి ఇక్కడ అందరికంటే కూడా మన ఏడు వందల ఏడు వందల అరవై ఇండ్లు కూడా మల్లాపూర్ మండలానికి మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డు కూడా ప్రతి ఒక్కరి అర్హులు అందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చినాం. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎవరెవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాజీవ్ యువ వికాసం కింద తప్పకుండా మంజూరు అవుతాయని తెలియజేస్తూ మరి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యమంత్రి చేపట్టాలని దయచేసి మీ మహిళా సోదరి మనందరూ కూడా ఆలోచించాలి. గత ప్రభుత్వం ఏం చెప్పింది, ఎన్ని మాటలు చెప్పి మరి ఎలాంటి సంక్షేమ పథకాలు ఇచ్చి ఇవాళ మనం ఎన్ని ఇస్తున్నాం, వాళ్ళు డబల్ బెడ్రూమ్ అని ఎన్ని ఇల్లు ఇచ్చింది, మనం ఇందిరమ్మ ఇల్లు అని ఎన్ని ఇస్తున్నాం ప్రతి ఒక్కరికి. దయచేసి ఆలోచించి మరి రా రాబోయే స్థానిక సంస్థల్లో మన కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఎవరు నిల్చున్న అభ్యర్థులైనా మీరు గెలిపించుకుంటే ఇంతకంటే ఎక్కువ అభివృద్ధి జరుగుతుంది, ఇంతకంటే ఎక్కువ సీఎంఆర్లు వస్తాయి, ఇంతకంటే ఎక్కువ నిధులు వస్తాయి. మనము ఏది స్పెషల్ డెవలప్మెంట్ కింద సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి ఎన్నో మంజూరు చేయించడం, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో జరుగుతూ ఉన్నాయి. నేను కూడా మా గ్రామ నాయకులకు కానీ ఇక్కడ ఉన్న మహిళా సోదరు మన అందరు చెప్తా ఉన్నాం, ప్రభుత్వం చేసే పనులు మీరు ప్రజలకు తెలియజేసే విధంగా మీరు అందరు చేరే చే ప్రతి ఇంటిని గడప గడప కూడా చేర్చే బాధ్యత కూడా మీపై ఉన్నదని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి కిసాన్ సెల్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు మరి శ్రీనివాస్ రెడ్డి గారు.